Hello heroes, welcome back to the channel Movies by Gani. Christmas special కి థియేటర్లో రిలీజ్ అయ్యే ఆల్ మూవీ అప్డేట్స్ చూసేద్దాం. Number one forty five movie ఈ నెల ఇరవై ఐదో తేదీ శివరాజ్ కుమార్, ఉపేంద్ర ఇద్దరు హీరోలుగా నటించారు. యూఏ సర్టిఫికెట్ తో రెండు గంటల ముప్పై నిమిషాల టైం లైన్ తో అర్జున్ జన్యా డైరెక్ట్ చేసిన ఈ మూవీలో కుస్తుబామణి హీరోయిన్ గా, అర్జున్ పలేగర్ విలన్ గా నటించారు. యాక్షన్ థ్రిల్లర్ కామెడీ జానర్ కు చెందిన ఈ మూవీలో Shivaraj Kumar, Upendra mass combo full fire లో ఉంటుంది. అంతేకాకుండా పాన్ ఇండియా లెవెల్లో ఫుల్ ట్రెండింగ్ గా ఉంది. నెంబర్ టూ ఛాంపియన్ ఈ మూవీ కూడా ఈ నెల ఇరవై ఐదో తేదీ యూఏ సర్టిఫికెట్ తో రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల టైం లైన్ లో రిలీజ్ అవుతుంది. ఈ మూవీని ప్రతాప్ అద్వైతం డైరెక్ట్ చేశారు. హీరోగా రోషన్ మేకా, హీరోయిన్ గా అన్స్వరా రాజన్ నటించారు. విలన్ అయితే కన్ఫర్మ్ గా లేదు. స్పోర్ట్స్ డ్రామా జానర్ చెందిన ఈ movie Roshan transformation full mass గా స్పోర్ట్స్ డ్రామాతో ఫుల్ ఎంజాయ్ గా ఉంటుంది. నెంబర్ త్రీ Shambala కూడా ఈ నెల ఇరవై ఐదో తేదీ ఏ సర్టిఫికెట్ తో రెండు గంటల ఇరవై నిమిషాల టైం లైన్ తో యుగేందర్ ముని డైరెక్ట్ చేసిన ఈ మూవీలో Aadi saikumar హీరోగా, అర్చనా అయ్యర్ హీరోయిన్ గా నటించారు. యాక్షన్ హర్రర్ థ్రిల్లర్ జోనర్ తో ఆది కంబ్యాక్ ఇచ్చారు. దీనిలోని సస్పెన్స్ తో మైండ్ బ్లోయింగ్ అయిపోతాం. నెంబర్ ఫోర్ Eesha ఈ మూవీ కూడా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ఏ సర్టిఫికెట్ తో రెండు గంటల ఐదు నిమిషాల టైం లైన్ తో రిలీజ్ అవుతుంది. శ్రీనివాస్ మన్నే గారు డైరెక్ట్ చేసిన ఈ మూవీలో హీరో విలన్ కన్ఫర్మ్ గా లేదు. హెబ్బా పటేల్ మాత్రం హీరోయిన్. హర్రర్ థ్రిల్లర్ జోనర్ కు చెందిన ఈ మూవీ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ తో ఉన్నట్టుండి భయపించే దయ్యాలతో రాత్రిలో నిద్రపోనీయకుండా చేస్తుందనుకుంటా. Next number five Mark ఈ మూవీ కూడా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ యూఏ సర్టిఫికెట్ తో రెండు గంటల ముప్పై నిమిషాల టైం లైన్ తో రిలీజ్ అవుతుంది. విజయ్ కార్తికేయ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో Kicha sudeep హీరోగా, రచితా రామ్ హీరోయిన్ గా నటించారు. విలన్ అయితే కన్ఫర్మ్ గా లేదు. యాక్షన్ థ్రిల్లర్ డ్రామా జానర్ చెందిన ఈ మూవీలో Kicha Sudeep mass action style, stunts అన్ని ఫుల్ పవర్ ప్యాక్ కాంబోలా ఉంటాయి. నెంబర్ సిక్స్ దండోరా ఈ నెల ఇరవై ఐదో తేదీ యూఏ సర్టిఫికెట్ తో రెండు గంటల పదహైదు నిమిషాల రన్ టైమ్ తో ఈ మూవీ కూడా రిలీజ్ అవుతుంది. మురళీకాంత్ దేవసోత్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో శివాజీ హీరోగా, బిందు మాధవి హీరోయిన్ గా, వీళ్లతో పాటు నందు, అనిదీప్ ఇలా చాలా మంది నటించారు. దీనిలో కూడా విలన్ అయితే కన్ఫర్మ్ గా లేదు. డ్రామా జోనర్ చెందిన ఈ మూవీలో శివాజీ ఎమోషన్స్, ఫ్యామిలీ డ్రామా అన్ని సూపర్ గా ఉంటాయి. నెక్స్ట్ నెంబర్ సెవెన్ పతంగ్ ఈ మూవీ కూడా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ you certificate తో రెండు గంటల పది నిమిషాల రన్ టైమ్ తో రిలీజ్ అవుతుంది. నవీన్ మేడారాం డైరెక్ట్ చేసిన ఈ మూవీలో విఘ్నేష్ రాజ్ హీరోగా, ప్రీతి పగడాల హీరోయిన్ గా నటించారు. ఇందులో కూడా విలన్ కన్ఫర్మ్ లేదు. స్పోర్ట్స్ కామెడీ జానర్ చెందిన ఈ మూవీలో కైట్ ఫైట్ కామెడీ సూపర్ గా ఉంటుంది. అంటే గాలిపటాల కామెడీ. ఈ మూవీని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు.
ఫైనల్ గా last but not least number eight Vrishabham. December ఇరవై ఐదో తేదీ యూఏ సర్టిఫికెట్ తో రెండు గంటల నలభై ఐదు నిమిషాల రన్ టైమ్ తో ఈ మూవీ రిలీజ్ అవుతుంది. నందకిషోర్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో మోహన్ లాల్ హీరోగా నటించారు. హీరోయిన్ విలన్ కన్ఫర్మ్ లేదు. యాక్షన్ డ్రామా ఫ్యాంటసీ జానర్ చెందిన ఈ మూవీలో మోహన్ లాల్ ని ఒక పవర్ఫుల్ కింగ్ గా మనం చూడబోతున్నాం. అలాగే రాజులు యుద్ధాలతో మంచి ఫ్యాంటసీ ఫీలింగ్ ఇచ్చేలా ఉంది. ఇవి present trending theatre updates. Next వీడియోతో మరిన్ని అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye bye.